అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అజ్ జారియాత్ 1 నుంచి 23వ ఆయత్ వరకు, 1 వరకు. ధూళి రేపే గాలుల మీద ఒట్టు. అవి తర్వాత నిండుగా నీరు మోసే మేఘాలను లేపుకుపోతాయి. ఆ పైన నెమ్మదిగాను ప్రసరిస్తాయి. మరో పెద్ద పని వాన విభజన కూడా చేస్తాయి. యథార్థం ఏమిటంటే మిమ్మల్ని ఏ విషయాన్ని గురించి భీతి గొల్పడం జరుగుతున్నదో అది సత్యం. మరి ఆచరణలకు ప్రతిఫలం అన్నది తప్పక సంభవిస్తుంది. విభిన్న రూపాలన్న ఆకాశం మీద ఒట్టు. పరలోకం గురించి మీరు పలికే మాట వండొకదానికి భిన్నమైనది. దానికి దూరమయ్యేవాడు సత్యానికి విముఖుడైన వాడే. హతులయ్యారు. ఊహలు అనుమానాలతో తుది నిర్ణయాలు చేసేవారు. వీరు అజ్ఞానంలో నిండా మునిగి ఏమరుపాటులో మత్తుకొని ఉన్నారు. అడుగుతున్నారు, ఇంతకు ఆ ప్రతిఫల దినం ఎప్పుడు వస్తుంది అని. అది వచ్చే రోజున వీరిని నిప్పుపైన సెగపెట్టడం జరుగుతోంది. వీరికి చెప్పబడుతుంది, ఇక ఆస్వాదించండి తమ ఉపద్రవ రుచిని. ఇది అదే మీరు తొందర పెడుతూ ఉండినది. అయితే నిష్టగలవారు ఆ రోజున తోటలు చలమలలో ఉంటారు. తమ ప్రభు ప్రసాదించిన ప్రతి దానిని మహా ఆనందంతో గ్రహిస్తూ ఉంటారు. వారు ఆ రోజు రాకకు పూర్వమే ఎంతో సదాచార తత్పరులై ఉండేవారు. రాత్రిళ్లలో అతి తక్కువగా నిద్రపోయేవారు. తిరిగి వారే రాత్రి చివరి ఘడియల్లో క్షమాభిక్ష ఆర్థించేవారు. వారి సొత్తులో ఆర్థించేవానికి ఉపేక్షితునికి హక్కు ఉండేది. భువిలో అనేక సూచనలు ఉన్నాయి నమ్మేవారి కొరకు. స్వయంగా మీ ఉనికిలోనూ ఉన్నాయి. మీకు కానరావటం లేదా? ఆకాశంలోనే ఉంది మీ ఉపాధి, మరి మీకు వాగ్దానం చేయబడుతూ ఉన్నదంతాను. కాగా భూమి ఆకాశాల స్వామి సాక్షిగా ఈ మాట సత్యమైనది. ఏ విధంగానైతే మీరు మాటలాడుతూ ఉన్నారో ఆ విధంగానే అది సందేశరహితమైనదే. 1వ వివరణ. అజ్జారియాత్ అంటే విచ్ఛిన్నం చేసే ధూళి రేపే గాలులని. అల్ హమీలాతి విహ్రా మహాభారాన్ని మోసేవి అంటే సముద్రాల నుండి లక్షలాది కోట్లాది గేలన్ల నీటి ఆవిర్లను మేఘాల రూపంలో ఎత్తుకుపోయే గాలులని సమస్త వ్యాఖ్యాతలకు ఏకాభిప్రాయం ఉంది.
ఈ వ్యాఖ్యానమే హజరత్ ఉమర్, హజరత్ అలీ, హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్, హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు అన్హుం, ముజాహిద్, సైది బిన్ జుబైర్, హసన్ బస్రీ, ఖతాదా, సుద్ది ప్రభృతులు చెప్పినట్లు ఉటంకించబడి ఉంది. అజ్జారియాత్ ఇస్రా, అల్ ముహస్సిమాతి అహ్రమ్ అమ్రా అనే పదాల వ్యాఖ్యానంలో వ్యాఖ్యాతల మధ్య భేదాభిప్రాయం ఉంది. ఒక వర్గం వారు ఈ రెండు పదాలకు భావం గాలులే అన్న భావాన్ని గ్రహించడం సరైనదే అన్న విషయానికి ప్రాధాన్యతను ఇచ్చారు. అంటే ఈ గాలులే మేఘాలను తీసుకుని ముందుకు సాగుతాయి, భూతలాన విభిన్న ప్రాంతాలలో వ్యాపించి దైవ ఆదేశం ప్రకారం ఎక్కడ ఎంత ఆదేశమైతే ఆ మేరకు నీటిని విభజిస్తాయి అని భావం. రెండవ వర్గం ప్రకారం అల్జారియాత్ ఇస్రా అంటే భావం మందగమనంతో సాగే పడవలని గ్రహించారు. ముహస్సిమాతి అమ్రా అంటే దైవాజ్ఞ ప్రకారం ఆయన సృష్టితాల భాగ్యాలలోని పదార్థాలను వాటికి పంచిపెట్టే దైవదూతలన్న భావం గ్రహించారు. ఒక ఉల్లేఖనం రీత్యా మహానీయ ఉమర్ రజియల్లాహు అన్హు ఈ రెండు పదాలకు ఈ భావాన్ని తెలిపి, నేను దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పగా వినకపోతే దీన్ని చెప్పేవాణ్ణి కాను అని అన్నారు. ఈ కారణంగానే అల్లామా అలూసి ఇలా అభిప్రాయపడ్డారు. ఇదొక్కటే తప్ప మరే ఇతర భావాన్ని గ్రహించడం ధర్మసమ్మతం కాదు. మరే ఇతర భావాన్నైనా గ్రహించిన వారు దుస్సాహసానికి పాల్పడ్డారు. అయితే హాఫీజ్ ఇబ్ను హసీర్ ప్రకారం పై ఉల్లేఖనం ప్రామాణికత బలహీనమైనది. దీని ఆధారంగా నిజంగానే ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా ఈ మాటలకు ఈ వ్యాఖ్యానం చెప్పారని ఖచ్చితంగా చెప్పలేము. ప్రవక్త సహచరులు, వారి అనుచరులు అనేక మంది ఈ రెండవ వ్యాఖ్యానమే చెప్పినట్లు ఉల్లేఖనాలు ఉన్నాయి. కానీ వ్యాఖ్యాతల ఒక పెద్ద వర్గం వారు మొదటి వ్యాఖ్యానము చెప్పారు. మరి ప్రసంగ క్రమంలో అదే అనుకూలంగానూ ఉంది. షాహే రఫీ ఉద్దీన్, షాహే అబ్దుల్ ఖాదిర్, మౌలానా మహమూదుల్ హసన్ కూడా తమ అనువాదాల్లో తొలి భావాన్నే పాటించారు. మూలంలో తు అదూన్ అనే పదం ప్రయోగించబడింది. ఇది వాద్ అనే ధాతువు నుండి వచ్చినట్లయితే మీకు వాగ్దానం చేయబడినది అని అర్థం. వయీద్ ధాతువు నుండి వచ్చినట్లయితే భావం మీకు భయం కల్పించబడుతున్న విషయం అని వస్తుంది. భాష రీత్యా రెండు భావాలు సమానంగా సరైనవే.
అయితే సందర్భోచితంగానైతే రెండవ భావం ఇతోధికంగా అనువైనది. ఎందుకంటే సంబోధితులు తిరస్కారం, బహుదైవ వాదనల్లో, పాపం అపరాధాల్లో నిండా మునిగిపోయిన వారు. వారు తమ ఎప్పటికైనా విచారణను, ఆచరణల ప్రతిఫలాన్ని ఎదుర్కోవలసి ఉంటుందన్న విషయాన్ని అంగీకరించడానికి సిద్ధంగా లేనివారు. అందువల్లనే మేము తు అదూన్ అన్న దానికి వాగ్దానంకు బదులు భయపెట్టడం అనే అర్థాన్నే గ్రహించాము. ప్రమాణం చేసినది ఈ విషయం కొరకే. ఈ ఒట్టుకు భావం ఏమిటంటే, వర్షం కురిసే ఈ మహత్తరమైన నియమం ఏ అనుపమమైన కట్టుబాటుతో నియమబద్ధంగా మీ కనుల ముందరే కొనసాగుతున్నదో, మరి ఏ విఘ్నత ఔచిత్యాలు అతి స్పష్టంగా ఇందులో క్రియాశీలమై అగుపిస్తున్నాయో అవన్నీ సాక్ష్యం పలుకుతున్నాయి. ఈ ప్రపంచం ఏదో లక్ష్యరహితమైన అర్ధరహితమైన బొమ్మరిల్లు కాదు. ఇందు లక్షలాది కోట్లాది ఏండ్ల నుండి ఓ బృహత్తర నాటకం ఇట్టే అల్లాటప్పాగా కొనసాగటానికి. వాస్తవానికి ఇది ఒక పరిపూర్ణమైన వివేచనా సంభరితమైన వ్యవస్థ. ఇందులో ఏ పని అయినా ఏదో లక్ష్యరహితంగా ఏదో ఒక ఔచిత్య విఘ్నతతోనే జరుగుతుంది. ఈ వ్యవస్థలో మానవుని లాంటి సృష్టికి బుద్ధి వివేకాలు, చేతన విచక్షణలతో పాటు వినియోగానికి అధికారాలు ఇచ్చి అతనిలోను మంచి చెడుల నైతిక స్పృహను సృజించి అతనికి అన్ని విధాల మంచి చెడు పనులు, సరైన తప్పుడు కార్యకలాపాల అవకాశాలనిచ్చి భువిలో దోపిడీ దుండగీలు సాగించడానికి కేవలం వ్యర్థంగా అర్ధరహితంగా వదిలిపెట్టేందుకు అతనికి ఇచ్చిన శారీరక, మానసిక, మస్తిష్క శక్తులన్నీ ప్రపంచంలో అతనికి అప్పగించిన విస్తృత సాధనా సంపత్తిని, దేవుని అగణ్యమైన సృష్టితాలపై అతనికి ఇచ్చిన వినియోగ అధికారాలను అతను ఏ విధంగా వినియోగించాడో ప్రశ్నించడం జరగకుండా ఉండటానికి ఇక్కడ ఏ విధంగానూ సాధ్యమే కాదు. ఏ విశ్వ వ్యవస్థలోనైతే ప్రతిదీ లక్ష్యరహితమైనదే అయినప్పుడు, లక్ష్య సహితమైనదే అయినప్పుడు అందులో మానవుని లాంటి సృష్టి మాత్రమే లక్ష్యరహితమైన అవడం ఎలా సాధ్యం? ఏ వ్యవస్థలోనైతే ప్రతి వస్తువు వివేచనా సంబంధితమైనదో అందులో కేవలం ఒక్క మానవుని మహత్తర సృష్టి మాత్రమే ఏ విధంగా వ్యర్థమైనది, అనవసరమైనది కాగలదు? సృష్టి రాశుల్లో ఎవరైతే బుద్ధి చేతనలు కలిగి లేవో వాటి సృష్టి లక్ష్యం ఈ భౌతిక వ్యవస్థలోనే పూర్తిగా నెరవేరుతుంది.